హలో ఫుడీస్, ఇవాల్టి మోస్ట్ simple recipe ఏంటి అంటే స్ట్రీట్ ఫుడ్లో దొరికే పానీపూరిని ఇంట్లో కూడా ప్రిపేర్ చేయొచ్చు. కానీ కొన్ని టిప్స్ మాత్రం పాటించాల్సి ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేయాలో అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోండి. అందులోనే అరకప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మైదా పిండిని అయితే వాడట్లేదు. అర స్పూన్ వంట సోడాను యాడ్ చేసుకుందాం. అర స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకుందాం. పిండిని ఇలా కలుపుకోండి. పిండి అనేది కొంచెం గట్టిగా కాకుండా లూజ్గానే కలుపుకోండి, ఎందుకంటే రవ్వ అనేది వాటర్ని పీల్చుకుంటుంది. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అనేది పర్ఫెక్ట్గా ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే మనకు పూరీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి అనేది ఒక 10 నిమిషాల వరకు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత అయితే మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్లోర్కి అయితే ఆయిల్ని అప్లై చేసి పిండిని కాసేపు ఇలా ప్రెస్ చేసుకోండి. మనం పిండిని ఎంత బాగా ప్రెస్ చేసుకుంటే మనకు అంత పర్ఫెక్ట్గా పూరీలు అనేటివి బాగా వస్తాయి. తర్వాత ఈ పిండి ముద్దల్ని చపాతీ ముద్దల్లాగా చేసుకోండి. తర్వాత ఒక్కొక్క ముద్దల్ని ఇలా చపాతీలాగా ప్రిపేర్ చేసుకోండి. మీ దగ్గర చిన్న టీ కప్ కానీ చిన్న గ్లాస్ ఉంటే ఇలా షేప్గా మీరు పూరీలను కట్ చేసుకోవచ్చు. పూరీలు అనేవి మరీ మందంగా కాకుండా మరీ సన్నగా కాకుండా చూసుకోండి. ఇలానే మరిన్ని పూరీలు కూడా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది హీట్ ఎక్కాక ఒక్కొక్క పూరీని ఇలా వేసుకుంటూ నూనెలో అనేది ఇలా తిప్పుకుంటూ జాగ్రత్తగా చేసుకోవాలి. పూరీ పర్ఫెక్ట్గా పొంగడానికి ఆయిల్ అనేది పూరీపై యాడ్ చేస్తే మనకు పూరి అనేది త్వరగా పొంగు వస్తుంది. ఇలానే మరికొన్ని పూరీలను కూడా ఫ్రై చేసి తీసుకుందాం. స్టఫింగ్ కోసం 2 బంగాళదుంపలను అయితే ఉడికించి తీసుకుందాం. ఆ బంగాళదుంపల్ని చేత్తో స్మాష్ చేసుకుందాం. ఒక స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుందాం. అర స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాం. పసుపు అనేది ఆప్షనల్ అన్నమాట, ఇష్టమున్న వారైతే యాడ్ చేసుకోవచ్చు. అర స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకుందాం. చిటికెడు గరం మసాలా, కొంచెం కొత్తిమీరనైతే యాడ్ చేసుకుందాం. ముందుగానే మనం ఉడికించుకున్న కొన్ని పచ్చి బఠానీల్ని యాడ్ చేసుకుందాం. మీ దగ్గర పప్పు ఎనుపుకునే గుత్తి ఉంటే దాంతో ఇలా స్మాష్ చేసుకోండి. అర స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకుందాం. ఆలు స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ గిన్నెనైతే తీసుకోండి. కొంచెం కొత్తిమీర, 4-5 పచ్చిమిర్చీలను యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం పుదీనానైతే యాడ్ చేసుకోండి. ఓ 2 రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకోండి. చిన్న సైజు 2 ముక్కల అల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అర స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోండి. అర స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకోండి. ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టేసుకోండి. ముందుగానే తయారు చేసుకున్న చింతపండు రసంలో ఈ పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇందులో ఒక స్పూన్ వరకు పానీ మసాలాను యాడ్ చేసుకోండి. ఈ పానీ మసాలా ఎక్కడైనా దొరికేస్తుంది. మెయిన్గా సూపర్ మార్కెట్లో అయితే సులువుగా దొరికేస్తుంది. పానీ అయితే రెడీ అయిపోయింది. ఎంచక్క మనం సర్వ్ చేసుకోవడమే. సాయంత్రం వేళల్లో దొరికే మంచి స్నాక్ రెసిపీ అన్నమాట ఇది. ఎప్పుడైనా పిల్లలు పానీపూరి కావాలనుకుంటే ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. ఏంటి ఈ రెసిపీ నచ్చిందా? అయితే ఈ రెసిపీని మీ ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో అనేది కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you for watching video.